జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, తోటి విశ్వాసులారా, దేవుని యొక్క మహాకృప చేత తిరిగి మరలా ఈ మంగళవారం మనమందరం కలుసుకుని దేవుని వాక్యాన్ని ధ్యానించే కృప జీవవాక్య ధ్యానాల ద్వారా దేవుడు మనకు అనుగ్రహించినందుకు దేవునికి వందనాలు. వింటున్న వీక్షిస్తున్న మీ అందరికీ కూడా నేను శుభాలు, ఆశీస్సులు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని ప్రేమించి ఒక వారం అంతా కాపాడారు, అందుకొరకే వందనాలు. ఈ వారం ఈ వాక్యం ద్వారా చిన్న స్ఫూర్తితో మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. హోషేయ గ్రంథం 10వ అధ్యాయం 12 వచనాన్ని నేను ధ్యానం చేద్దామని ఆలోచిస్తున్నాను. నీతి ఫలించున్నట్లు మీరు విత్తనము వేయుడి, నీతి ఫలించున్నట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత కోయుడి. యెహోవాను వెదకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇదివరకు ఎన్నడూ దున్నని బీడు భూములను దున్నుడి. ప్రార్థన. కృపగలిగిన మా తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకార యోగ్యంగా చేయమని యేసునామమును అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు వినే వాక్యానికి మారు మనస్సు అనే టైటిల్ పెట్టుకుందాం. ఇంతకుముందు ఈ టైటిల్తో ఒకటి రెండు సార్లు మనం వాక్యాన్ని ధ్యానం చేసాం, కానీ ఈ వాక్యం కాదు, కానీ మొత్తం మీద కనుక ఆ మారు మనస్సు అనేది ఎప్పుడు ఉండే మాటే కదా అని కొంచెం తేలిగ్గా ఆలోచన చేయకండి. మారు మనస్సు అనేటువంటి టైటిల్తో ఈరోజు వాక్యాన్ని ధ్యానం చేద్దాం. అమెరికా దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మూడో ప్రెసిడెంట్గా థామస్ జెఫర్సన్ అని ఆయన పనిచేశారు. మూడో ప్రెసిడెంట్గా అమెరికా దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత థామస్ జెఫర్సన్ గారు ఆయన పరిపాలన చేశారు. వాస్తవానికి 1743 జూలై 4వ తారీఖున ఆయన జన్మదినం. 1826 వరకు ఆయన జీవించారు. అయితే మొట్టమొదటిసారి ఒకేసారి ఆయన ప్రెసిడెంట్ అవ్వలేదండి. చాలా స్థాయిలుగా ఎదిగి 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 చివరికి ఆయన ప్రెసిడెంట్ అయ్యారు. మీరు గూగుల్లోకి వెళితే జెఫర్సన్ గారి గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే అప్పటికే ఆ రోజుల్లోనే అక్కడ ఉండేటువంటి అనైతిక జీవితం, అశ్రద్ధ, భక్తి, విశ్వాస, ప్రార్థనా జీవితాల యొక్క వెనకబాటుతనాన్ని గమనించి ఆయన అమెరికా దేశాన్ని గురించి చెప్పిన మాట ఏంటంటే, దేవుడు నీతిమంతుడు అని గుర్తించినప్పుడు నా దేశాన్ని గురించి తత్తరపడవలసి వచ్చింది అన్నాడు ఆయన. దేవుడు నీతిమంతుడు అని గుర్తించినప్పుడు నా దేశాన్ని గురించి, అంటే అమెరికాను గురించి తత్తరపడవలసి వచ్చింది. ఎందుకంటే ఆయన నీతిమంతుడు, ఆయన బిడ్డలు, ప్రజలు వారి యొక్క జీవితాలలో అది కొరవడుతుంది అన్నమాట అండి. అంచేత ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలని పిలువబడుతున్న మనం ఆయన నీతిమంతుడు కనుక ఆయన బిడ్డలు విశ్వాసులుగా మనం కూడా ఒక నీతిమంతత్వం కలిగినటువంటి జీవితాన్ని జీవించాలి. ఎందుకంటే ఆయన ఎలాంటి వాడు? 89వ కీర్తన 14 వచనంలో నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు, పునాదులు. నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు, పునాదులు, కృపాసత్యములు నీ సన్నిధానవర్తులు. అంటే నీతి న్యాయాలు కానీ కృపాసత్యాలు కానీ వాటిని ఆధారం చేసుకుని ఆయన పరిపాలన చేస్తున్నారు. కనుక తన బిడ్డల నుంచి ఆయన ఏం కోరుకుంటాడు? తన బిడ్డల నుంచి ఆయన ఏమి ఆశిస్తారు? ఇది మనం ఎన్నటికీ కూడా మర్చిపోవడానికి వీల్లేదు. ఎందుకంటే మానవ పాపం దేవుని హృదయాన్ని బద్దలు చేస్తుంది. నా మాట వింటున్నారు కదండి. మానవ పాపం దేవుని హృదయాన్ని బద్దలు చేస్తుంది, ఆయన పరిశుద్ధతను భంగపరుస్తుంది. మానవ పాపం దేవుని హృదయాన్ని బద్దలు చేయడమే కాకుండా ఆయన యొక్క పరిశుద్ధతను భంగపరుస్తుంది. చూసారా? ఒకవేళ ఆయన హృదయం గాయపడితే, ఆయన పరిశుద్ధతకు భంగం కలిగితే వచ్చే నష్టం ఎవరికి? దేవునికా? ఆయన ఎప్పుడూ ఆయన సింహాసనం మీద ఆయన అలాగే ఉంటారు. పోయేది మనమే, నష్టపోయేది మనమే. ఇది మనం మర్చిపోవడానికి వీల్లేదు. కనుక ఒక హృదయం పశ్చాత్తాపం అనేది లేకపోతే ఆ హృదయంలో అది రాతి నేల వంటి హృదయంగా ఉంటుంది. ఎప్పుడైతే ఆ హృదయం రాతి నేలగా ఉంటుందో దాని దగ్గర ఆ హృదయంలో నుంచి కఠినమైన కలుపు మొక్కలు మొలవడానికి ఆధారం ఉంటుంది. కఠినమైన కలుపు మొక్కలు మొలుస్తాయి. మంచి ఫలాలు ఇచ్చేటువంటి మొక్కలు ఆ కఠినమైన హృదయంలో నుంచి రావు. అప్పుడప్పుడు మనం చెప్పుకుంటాం చూడండి, వర్షాలు లేక నేల ఎండిపోయినప్పుడు వచ్చేటువంటి పైరు సరైన ఆకారంలో ఉండదండి. చిన్నగా వికృత ఆకారాలు కలిగి వచ్చినప్పుడు కుక్కమూతి పిందులు అంటాం మనం, కుక్కమూతి పిందులు కలిసాయి అంటాం. ఎందుకు కారణం ఏంటంటే ఆ నేల సరిగా లేక, సరైన నీటి వసతి సౌకర్యాలు లేక చీడపీడలు పట్టి, ఇదంతా పశ్చాత్తాపము లేని హృదయానికి గుర్తు. అందుకని మత్తయి సువార్త 3వ అధ్యాయం మొదటి 12 వచనాలు మనం గమనిస్తే యోహాను గారి యొక్క బోధంతా ఏంటంటే మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించుడి అన్నాడు ఆయన. మారు మనసు పొందడం కాదండి ఆయన కోరేది. మారు మనసు పొంది ఆ మారు మనసు పొందామని దానికి గుర్తుగా దానికి తగిన ఫలాలు మీరు ఫలించాలి. మీ ఫలాలు ఇతరులు చూడాలి, మీ ఫలాలు ఇతరులు అనుభవించాలి, మీ ఫలాలను బట్టి వారు దేవుని ఘనపరచాలి. ఇది యోహాను గారి యొక్క బోధ. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాపపు ఒప్పుదల అనేటువంటి దున్నే కార్యక్రమం కనుక ఈ హృదయంలో ప్రారంభం కాకపోతే విత్తుట అనేది అసాధ్యం, కృప అనే వర్షం కురవదు ఆ హృదయం మీద. చూడండి ఎంత చక్కని మాటలు చూడండి. పాపపు ఒప్పుదల అనేటువంటి ఈ దున్నేటువంటి కార్యక్రమం అంటే దున్నేటప్పుడు నేల పగులుతుందన్నమాట అండి, నేల విడిపోతుంది. దున్నేటప్పుడు సమంగా ఉన్నట్టు కనిపించే నేల పాయలు పాయలు అయిపోతుందండి. అంటే దున్నటం అనేది, ఈ హృదయం దున్నటం అనేది కొంచెం బాధాకరమే, ఇబ్బందికరమే, పెద్దగా మనస్కరించిన విషయం అది. కానీ దున్నడం, ఈ పాపపు టుప్పుదల అనేటువంటి దున్నడం అనే కార్యక్రమం ప్రారంభం కాకపోతే విత్తనాలు విత్తినా ఉపయోగం లేదు. ఎందుకంటే మనుషులు నడిచి నడిచి త్రొక్కబడిన నేల మీద విత్తనాలు పడితే పక్షులు చెతుకుపోయాయి కదా. అంచేత విత్తటం అసాధ్యం. ఆ కృప అనే వర్షం కురవదు, కురిసిన ఉపయోగం లేదు. ఇది మనం మర్చిపోకూడదు. ఎందుకంటే 10 గోత్రాలు ఇశ్రాయేలు ప్రజలు సొలొమోను తర్వాత షోమ్రోనును రాజధానిగా చేసుకుని వారు తమ జీవితాన్ని జీవిస్తున్నారు. కానీ వారిలో మారు మనసు లేదు, మారు మనసుకు వారు దూరంగా ఉన్నారు. అంచేత 722 BCలో అష్షూరు రాజు ఈ 10 గోత్రాల షోమ్రోను రాజధాని మీద దండెత్తి, ఏమండి, చరిత్ర పుటలలో ఆ దేశం లేకుండా చెరిపి పడేశాడు ఎంతైనా 722లో. అంచేత 33వ కీర్తన 12 వచనం చూస్తే, యెహోవా తమకు దేవుడుగా కలిగిన జనులు ధన్యులు. వినారండి, యెహోవా తమకు దేవుడుగా కలిగిన జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు. యెహోవా తమకు దేవుడుగా కలిగిన జనులు ధన్యులు. ఎప్పుడు? ఎప్పుడు నువ్వు రాతి నేల లాంటి హృదయాన్ని కలిగి అది దున్నబడకుండా బీడు బారిపోయిన జీవితం జీవిస్తే ఆయన వల్ల నీకు ఉపయోగం లేదు, క్షేమం లేదు, ఉపయోగం లేదు, క్షేమం లేదు, నువ్వు పొందే మేలు కూడా ఏమి ఉండదు. అంచేత యెహోవా దేవుడుగా కలిగిన జనులు ధన్యులు అంటే నువ్వెప్పుడైతే ఈ మారు మనస్సు అనేది కలిగి ఉంటావో అప్పుడు ఆయన నీకు దేవుడిగా ఉంటాడు. ఆ దేవుడిగా ఉండటం వల్ల కలిగేటువంటి ధన్యత నీ జీవితంలో నువ్వు పొందుతావు అనేటువంటి విషయాన్ని మీకు నేను మనవి చేస్తా ఉన్నాను. సామెతల గ్రంథం 14వ అధ్యాయం 34వ వచనంలో, సామెతలు 14:34లో, నీతి జనముల ఘనతకెక్కుటకు కారణము. నీతి అనేది జనాలకు ఘనత కలగడానికి కారణమవుతుంది. పాపము ప్రజలకు అవమానము తెచ్చును. పాపము ప్రజలకు, పాపం ఉంది కానీ నువ్వు పశ్చాత్తాపడకపోతే ఆ పాపంలోనే ఉంటావు, అవమానం కలుగుద్ది. చెప్పుకున్నా కదండి, 722 BCలో అష్షూరు వారు దండెత్తి చరిత్ర పుటలో ఈ షోమ్రోను రాజధానిగా కలిగిన ఆ 12 గోత్రాలు అసలు లేకుండా తుడిచిపెట్టినటువంటి పరిస్థితి మనం చూస్తామండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, 33వ కీర్తన 12 వచనం చూస్తే, యెహోవా తమకు దేవుడుగా కలిగిన జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు అనేటువంటి విషయాన్ని ఈ సమయంలో మరొకసారి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఏమండి, తీర్పు వల్ల వచ్చేటువంటి ఫలితం శిక్ష. ఇది మనం అనుభవిస్తున్నాం. కానీ ఒక చిన్న హోప్ ఉంది, నిరీక్షణ ఉంది. అదేంటంటే మారు మనస్సు అనేది దేవుని కృపను పొందడానికి కారణమవుతుంది. మారు మనస్సు అనేది దేవుని కృపను పొందడానికి కారణమవుతుంది. కనుక అదొక అవకాశం. ఆ అవకాశం దేవుడు అందరికీ ఇస్తాడు. కనుక ఒక్కసారి ఎవరి జీవితాన్ని వారు పరీక్షించుకుని నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయండి, ప్రేమయను కోత కోయండి. యెహోవాను వెదకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇదివరకు ఎన్నడూ దున్నని బీడు భూములను దున్నండి. ఈ హృదయాన్ని మనం పగలగొట్టాలి, సిద్ధం చేయాలి. ఏమండి, ఆ నీతి అనే విత్తనాలు మొలకెత్తి చక్కని నీతి ఫలములు ఫలించడానికి వీలుగా ఈ హృదయాన్ని మనం సిద్ధపరచుకోవాలని ఈ సమయంలో మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకంటే 2వ పేతురు పత్రికలో 3 అధ్యాయం 9వ వచనం చివరి భాగాన్ని గమనిస్తే, ఎవడను నశింపవలనని ఇచ్ఛించగా, ఎవరు నశించిపోవాలని దేవుడు కోరడం లేదు. ఎవరు నశింపాలని ఇచ్ఛించక అందరూ మారు మనస్సు పొందవలనని కోరుచు మీ అందరి ఎడల ఆయన దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. దీర్ఘశాంతం అంటే ఏదో అప్పటికప్పుడు వచ్చేది కాదండి, కనిపెడుతూ కనిపెడుతూ ఇంకా కనిపెడుతూనే ఉన్నాడు. కారణం ఏంటంటే నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. మారు మనసు పొంది తిరిగి తిరిగి మళ్ళీ ఆయన దగ్గరకు రావాలని, ఆయన అనుగ్రహించే దీవెన ఆశీర్వాదాలు పొందడానికి వీరు అర్హులుగా యోగ్యులుగా ఉండాలని దేవుని యొక్క తలంపు. కనుక ఆయన ఇంకా మనకి టైం ఇస్తున్నాడు అనేటువంటి విషయాన్ని ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం హోషేయ గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనం చదువుకున్నాక అలాంటి నీతిమంతులు ఇంకా కొంతమంది ఉన్నారు కనుక వారిని బట్టి దేశాన్ని దేవుడు ఇంకా కాపాడుతున్నాడు. ఇవాళ మన రాష్ట్రం కావచ్చు, మన దేశం కావచ్చు, మనల్ని బట్టి ఒకవేళ దేశాన్ని దేవుడు దీవిస్తున్నాడు, మనల్ని బట్టి మన రాష్ట్రాన్ని ఆశీర్వదిస్తున్నాడు, సుభిక్షంగా కరువు కటకాలకు దూరంగా ఆయన ఉంచుతున్నాడు. కానీ మనలో సరి అయినటువంటి పశ్చాత్తాప హృదయం, ప్రార్థనా జీవితం లేకపోతే మనం ఒక్కళ్ళమే నశించిపోవండి. మన కుటుంబాలు మాత్రమే కాదు, చివరికి రాష్ట్రం, దేశం కూడా ఒకవేళ మనల్ని బట్టి శపించబడుతుందేమో. ఆ భ్రష్ట స్థితికి రాకముందే మారు మనసు పొందాలి అనేది దేవుని యొక్క చిత్తం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక అద్భుతం చూడాలని మనం ఆశపడతాం. ఒక అద్భుతం చూడాలని మనం ఆశపడతాం. ఏమండి, అది ఎలా జరుగుద్దంటే, ప్రేమతో కూడిన ఒక మాట ఎదుటి వ్యక్తి హృదయంలో నాటాలి. ప్రేమతో కూడిన ఒక మాట ఎదుటి వ్యక్తి హృదయంలో మనం నాటాలి. ఏమండి, ఆ విత్తనాన్ని చిరునవ్వుతో, ప్రార్థనతో మనం పెంచాలి. అప్పుడు ఏమవుతుందో తెలుసా అండి? ఏం జరుగుతుందంటే, ఒక ఉద్యోగస్తుడు అభినందించబడతాడు. ఏం చేస్తున్నావు నువ్వు, ఏంటి పని అంటే చేత కదా, చేతకానివాడా? కాదండి, చాలా మంచి పని చేసావు. చాలా ఒక ఉద్యోగి అభినందించబడతాడు. ఏమండి, ఒక భార్య బహుమతి పొందగలుగుతుంది. ఎప్పుడు? ప్రేమతో కూడిన ఒక మాట ఎదుటి వ్యక్తి యొక్క హృదయంలో మనం నాటి ఆ విత్తనాన్ని చిరునవ్వుతో, ప్రార్థనతో మనం పెంచగలిగితే ఉద్యోగస్తుడు అభినందించబడతాడు, భార్య ఒక బహుమానం పొందగలుగుతుంది భర్త నుంచి. ఏమండి, మన పొరుగువారు మరొక బహుమానాన్ని వారు పొందగలుగుతారు, విధవరాలు ఆదరించబడుతుంది, పనివాడు సత్కరింపబడతాడు, వాక్యాన్ని ఉపదేశించే వాక్యోపదేశకులు పొగడబడతారు. ఇది మనం మర్చిపోవడానికి వీల్లేదండి. కనుక మనం ఆత్మీయతను ఒక విత్తనంగా మనం విత్తగలగటం అనేది మనం నేర్చుకోవాలి. ఏమండి, 126వ కీర్తన 5వ వచనంలో ఏమంటాడండి? కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోయుదురు. కన్నీళ్లు విడుచుచు విత్తువారు. ఎందుకంటే విత్తనాలు జల్లడానికి ముందు ఆ పొలాన్ని శుభ్రం చేయాలి మొట్టమొదట. అందులో అప్పటిదాకా పెరిగినటువంటి ముళ్ళ మొక్కలు, కలుపు మొక్కలు, ఇవన్నీ ముందు ఏరి పారేసి వాటిని అలా వదిలేస్తే మళ్ళీ వాటి విత్తనాలు మరో చోట వ్యాపిస్తాయి కనుక వాటిని కాల్చేస్తారు. ఆ తర్వాత దున్నుతారు. దున్నినప్పుడు మళ్ళీ బయలుపడేటువంటి కొన్ని చెత్త చెదారాన్ని మళ్ళీ ఏరాలి. ఆ తర్వాత విత్తనాలు. అందుకని కన్నీళ్లు విడుచుతూ విత్తువాడు సంతోషముతో, సంతోషగానములతో పంటకు వస్తారు. ఇది 5వ వచనం. 6వ వచనం చూస్తే, పిడికెడి విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకుని వస్తాడు.
మనకు అర్థమయ్యేలా చెప్తాను దేవుని బిడ్డలారా. ఒక చిక్కుడు పాదు ఒక గింజ నాటుతాం, ఒక ఆనప పాదు ఒక గింజ నాటుతాం, లేకపోతే 2 గింజలు కుదుట్లో పెడతాం. అది ఆ పాదు పెరిగిన తర్వాత ఎన్ని కాయలు వస్తాయండి చిక్కుడుకాయలు, ఎన్ని ఆనపకాయలు కాస్తాయండి? నువ్వు వేసింది ఒక విత్తనమే. ఆ విత్తనం వేసినప్పుడు నీకు కొన్ని ఇబ్బందులు ఎదురవ్వచ్చు, చికాకు కలగొచ్చు, నిరాశలో నిస్పృహలో ఉండొచ్చు. కానీ ఆ పంట చేతికి వచ్చినప్పటికి ఎలా ఉంటుందండి? ఏదో ఆ వేళ యథాలాపంగా ఒక విత్తనం పడేసానండి భూమిలో, ఇవాళ ఎన్ని కాయలు తింటున్నామండి బాబు, ఎంతమందికి పంచిపెట్టినా తరగట్లేదండి బాబోయ్, మాకొద్దు మాకొద్దు అంటున్నారండి బాబు అనేటువంటి సమాధానం మనం వింటామండి. దేవుడు ఆ విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమంటే 32వ అధ్యాయం యెషయా గ్రంథంలో 20వ వచనాన్ని మనం చూస్తే, సమస్త జనముల యొద్ద విత్తనములు చల్లుచు ఎద్దులను గాడిదలను తిరగనిచ్చు మీరు ధన్యులు. సమస్త జలముల యొద్ద విత్తనములు చల్లువాడు అంటే ఒక పశువుకి కావలసినటువంటి ఆహారం మనం అది పొందడానికి వీలుగా భూమిని మనం సేద్యం చేయగలిగితే, మన మట్టుకే కాదండి, మన అవసరాలు తీరుస్తూ మన మీద ఆధారపడేటువంటి జంతువులు చాలా ఉన్నాయి. వాటి యొక్క అవసరత కూడా మనం చూడగలిగితే అప్పుడప్పుడు బీచెస్లో కొన్ని ప్రదేశాల్లో ఒంటెలు, గుర్రాలు, కొన్ని చోట్ల ఏనుగులను కూడా పెడతారు. వాటి మీద ఒక రౌండ్ తిరిగి వస్తే 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు ఛార్జ్ చేస్తారు. బాగానే ఉంటుందండి. కానీ రోజు రోజుకి ఇవాళ చూసినటువంటి ఆ ఒంటి కానీ, ఆ గుర్రం కానీ, ఆ ఏనుగు కానీ ఒక 6 నెలలు పోయేటప్పుడు చిక్కిపోయి ఉంటుంది. ఎందుకంటే వాడు దానికి సరైన ఆహారం పెట్టడు, ఏదో కొద్దిగా పెడతాడు బ్రతకడానికి, అది చిక్కిపోతూ ఉంటుందండి. వీడు మాత్రం బాగానే ఉంటాడు. అది కాదు దేవుడు చెప్పేది. నీ మీద ఆధారపడి ఆ జంతువు ఉంది, దాని మీద ఆధారపడి నువ్వు బ్రతుకుతున్నావు కదా, దాని యొక్క క్షేమం కూడా నువ్వు చూడాలి. వాక్యం మనకు నేర్పిస్తుందండి. అందుకని విత్తు అనే ఉపమానం గురించి ప్రభువారు మనకు చాలా చక్కగా చెప్పారు. ఏమండి, గలతీ పత్రిక 6:8 ఏమంటాడంటే, ఏలయనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు శరీరము నుండి క్షయమను పంటకు వస్తాడు. శరీరంలో కోరికలు చాలా ఉన్నాయి, ఆశలు చాలా ఉన్నాయి, ఇంకేంటో ఏంటో ఏంటో. ఆ ప్రకారంగా ఉంటే నాశనం అనే పంట కోయాల్సి వస్తుంది. ఆత్మను బట్టి విత్తువాడు నిత్య జీవమను పంట కోయును. దేవుని దగ్గరికి వెళ్ళగలిగే ధన్యత ఆత్మీయ విత్తనాలు కనుక నువ్వు విత్తగలిగితే ఒక మంచిని, ప్రేమను, సమాధానాన్ని, సంతోషాన్ని, ఆప్యాయతను, ఆతిథ్యాన్ని, ఏమండి చక్కని చిరునవ్వుతో కూడిన పలకరింపు అనేటువంటి ఈ విత్తనాలు కనుక నువ్వు విత్తగలిగితే పరలోకంలో నువ్వు చాలా సంతోషంగా ఆనందంగా ఉండగలిగేటువంటి ధన్యత. ప్రియులరా, కనుక ఒక సిద్ధపాటు కలిగిన జీవితాన్ని మనం కలిగి ఉండే ప్రయత్నం చేద్దాం. ఒక సిద్ధపాటు కలిగిన మారు మనస్సుకు తగిన సిద్ధపాటు ఎలా ఉండాలో సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయం 3వ వచనంలో సమూయేలు ఇశ్రాయేలు అందరితో ఇట్లనెను, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మళ్ళుకొనిన ఎడల. అది ఎలా రావాలండి దేవుని దగ్గరకు వెళ్ళేటప్పుడు? పూర్ణ హృదయంతో. అంటే ఇంకక్కడ ఇంకా అటు ఇటు చూచే పరిస్థితి ఉండకూడదు, అటు ఇటు ఆలోచించే పరిస్థితి ఉండకూడదు. పూర్తిగా పూర్తిగా అయ్యా నీ మీద నేను ఆధారపడ్డాను, నా ధ్యాస, నా ఆశ, నా ఊపిరి అంతా నీవే అనేటువంటి భావనతో మనం వెళ్ళాలి. నీ పూర్ణ హృదయంతో యెహోవా యొద్దకు మీరు మళ్ళుకునేడల అన్యదేవతలను అష్టారోతు దేవతలు మీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను త్రిప్పి ఆయనను సేవించండి. అప్పుడు ఆయన ఫిలిష్తీయుల చేతుల నుండి మిమ్మల్ని విడిపించును. మన మీద దాడి చేసేటువంటి శత్రువులు చాలా ఉన్నాయి. అది అనారోగ్యం కావచ్చు, ఆర్థికపరమైన ఇబ్బంది కావచ్చు, నిజంగా శత్రువు కూడా కావచ్చు. వాటన్నిటిలోంచి కూడా విడుదల పొందాలి అంటే పూర్ణ హృదయంతో దేవుని దగ్గరికి వెళ్ళాలి. పూర్ణ హృదయంతో దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే ఆ హృదయం పశ్చాత్తాపంతో కూడిన హృదయమై ఉండాలి. అన్ని అరిషడ్ వర్గాలన్నీ హృదయంలో ఉంచుకొని దేవుడి దగ్గరికి వెళ్తే ఉపయోగం అండి. ప్రభు చెప్పారు కదా, ప్రభువా ప్రభు అని ప్రతివాడు పరలోక రాజ్యంలో ప్రవేశించడు అనే మాట చెప్పారు కదా. అంచేత పూర్ణ హృదయం అనే మాట సమూయేలు గారు వాడారు. కనుక ఇంకొక మాట చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. రాజుల 2వ గ్రంథం 17వ అధ్యాయం 13వ వచనం, ఆయనను మీ దుర్మార్గములను విడిచిపెట్టి నేను మీ పితరులకు ఆజ్ఞాపించినట్టు నా సేవకులకు ప్రవక్తల ద్వారా మీకు అప్పగించినట్టు ధర్మశాస్త్రమును బట్టి నా ఆజ్ఞలను కట్టడలను అనుసరించుడని సెలవిచ్చి ప్రవక్తల ద్వారాను దీర్ఘదర్శుల ద్వారాను యెహోవా ఇశ్రాయేలు వారిని యూదా వారిని సాక్ష్యము పలికించినను ఏమవుతుంది? వారు నా ఆలోచన విననలేకపోయారు. సామెతల గ్రంథం 1:23 అంటాడు, వారు నా ఆలోచన వినలో నా గద్దింపును కేవలము తృణీకరించారు. రెండవ రాజుల గ్రంథం 17:13 ఒక హెచ్చరిక అయితే, సామెతల దగ్గరకు వచ్చేటప్పటికి ఏమండి, ఇంకా కొంచెం ముందుకెళితే యెషయా గ్రంథం 22వ అధ్యాయం 12వ వచనం, ఆ దినమున ఏడ్చుటకును అంగలార్చుటకును యెహోవా మిమ్మల్ని పిలవగా, రే బాబు రెండురా, మీ మనసు మార్చుకోండి, పశ్చాత్తాపం, మారు మనసు, దుఃఖించండి, మీ తలలు బోడి చేసుకోండి, గోని పట్టు కట్టుకోండి, బూడిద రాసుకోండి, తగ్గించుకొని నా దగ్గరకు వచ్చి పశ్చాత్తాపండి అని ఆయన పిలవగా, తల బోడి చేసుకునుటకును గోనె పట్ట కట్టుకొనుటకును సైన్యములకు యెహోవా మిమ్మల్ని పిలవగా, ఇది ఎప్పుడండి? ఇది 12వ వచనం. 13వ వచనంలో ఏమంటాడంటే, రేపు చచ్చిపోతాము గనుక తిందుము త్రాగుదుమని చెప్పి ఎడ్లను వధించుచు గొర్రెలను కోయుచు మాంసము తినుచు ద్రాక్షరసము తాగుచు మీరు సంతోషించి ఉత్సహించెదరు.
బాబు ఇంక టైం దగ్గరకు వచ్చింది, పోతారా బాబు అంటే ఎలాగ పోతున్నాగా, తింటాం తాగుతాం, అలా కాలక్షేపం చేస్తాం, సమయాన్ని అలా ముగిస్తాం అనేటువంటి పరిస్థితి వద్దు. కనుక ప్రియమైన వాళ్ళారా, ముగింపు మనకు తెలియదు, అంత మనకు తెలియదు. దేవుడు ఒక అవకాశం ఇస్తున్నాడు, దాన్ని సద్వినియోగం చేసుకుందాం. ఏమంటే నీతి ఫలించినట్లు మీరు విత్తనము వేయుడి, ప్రేమయను కోత మీరు కొయ్యుడి, యెహోవాను వెదకుటకు ఇదే సమయము గనుక ఆయన ప్రత్యక్షమై మీ మీద నీతి వర్షము కురిపించినట్లు ఇదివరకు ఎన్నడూ దున్నని బీడు భూములను దున్నుడి. ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనాలు నాయన. జీవవాక్య ధ్యానాల ద్వారా మాతో మీ స్వరాన్ని వినిపిస్తున్నందుకు తండ్రి మీకు వందనాలు. తండ్రి, విన్న వాక్యాన్ని మా హృదయంలో పదులుపరుచుకుని తండ్రి పరిపూర్ణమైన హృదయంతో మీ దగ్గరికి తిరగటం మాకు నేర్పించాలి. తిరగాలంటే ముందు పశ్చాత్తాపం అనేది మా హృదయంలో కలగాలి నాయన. మారు మనస్సు అన్నది మా హృదయంలో రావాలి. అప్పుడు మాత్రమే మా ప్రార్థన మీరు వింటారు. విన్నప్పుడు తప్పకుండా దీవిస్తారు నాయన. అలా లేని హృదయం ఎన్నిసార్లు ప్రభో ప్రభో అన్న ఫలితం ఉండదని మాకు మీరు జ్ఞాపకం చేసినందుకు వింటున్నారు. మీకు వందనాలు నాయన. వింటున్న వీక్షిస్తున్న మా ప్రియులు వారి కుటుంబాలను కూడా దీవించండి, ఆశీర్వదించండి. వారికి ఉద్యోగాలు, వృత్తి, వ్యాపారం, వ్యవసాయం, గృహ కార్యకలాపాల్లో తోడుగా ఉండి నడిపించండి నాయన. వ్యాధి బాధలు ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి, అనారోగ్య పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటిలో కూడా మీ యొక్క సంరక్షణ దయచేయండి నాయన. మెల్లగా ఇగో శీతాకాలం గడిచి తిరిగి మరలా వేసవిలో ప్రవేశిస్తున్నాం. ఈ ఈ ఈ ఈ జంక్షన్లో చిన్న చిన్న బలహీనతలు ఎదురవుతాయి. వాటన్నిటిలో కూడా మీ కాపుదల దయచేయమని ప్రార్థన చేసుకుంటున్నాను ఆయన. కుటుంబాలుగా, సంఘాలుగా దీవించి ఆశీర్వదించండి. బిడ్డలకు చదువులు తోడుగా నడిపించండి. తెలివితో, జ్ఞానంతో, జ్ఞాపశక్తితో నింపండి. విదేశాల్లో ఉండే బిడ్డలు వారి యొక్క చదువులు, ఉద్యోగాల్లో కూడా తోడుగా నడిపించండి నేను. చంటి బిడ్డలు, బాలింతలు, గర్భిణీలు, వృద్ధాప్యులు ఉన్న వారిని జ్ఞాపకం చేసుకో. కాలమాన ప్రభావాలు వారి మీద ప్రభావం చూపకుండా కాపాడు తండ్రి. ఎవరైతే నీ సన్నిధిలో దోషులకి ప్రార్థన చేస్తున్నారో బిడ్డల కోసం, వారి క్షేమం, వారి యొక్క వివాహాలు తండ్రి, వారి యొక్క ఉద్యోగాలు, అలాగే సంతానం, వీటన్నిటి కొరకు ప్రార్థన చేస్తున్నటువంటి కుటుంబాలు ఉన్నాయనైనా కన్నీరు మున్నీరుగా నిరాశలో వారు కూరుకుపోకుండా తండ్రి వారు ఇప్పుడు ప్రార్థించగా మేలు పొంది, క్షేమాన్ని పొంది, సంతోషంతో మీకు కృతజ్ఞతలు చెల్లించే దీవెన ఆశీర్వాదం వారికి దయచేయమని ప్రార్థన చేస్తూ మా రాష్ట్రాన్ని దీవించండి. రాష్ట్ర నాయకులు అధికారులను ఆశీర్వదించండి. మా దేశాన్ని దీవించండి. దేశ నాయకులు అధికారులపై కృప కుమ్మరించమని, ప్రపంచంలో శాంతి సమాధానం నెలకొల్పమని యేసు నామమున వినయంగా బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చిన భూమి అందు నెరవేరునుగాక. మనదినాహారం నేడు మాకు దయచేయము. మడల ప్రార్థన చేసిన వారు మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము. శోధనలను తేకా దుష్టు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయు సమాధానం మీకు ఇప్పుడు ఎల్లప్పుడూ తోడై ఉండును గాక, ఆమేన్. దేవుని చిత్తమై మరొక మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.